Hi, welcome to Aarush Eduzone. మరి ఏపీ హైకోర్టు నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. 1600 పైచిలుకు వేకెన్సీస్తో మనకి నోటిఫికేషన్ అయితే వచ్చింది. మరి ఏపీ హైకోర్టు నోటిఫికేషన్లో ఉన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే అప్లై చేసుకోవడానికి టైం అనేటువంటిది చాలా తక్కువ ఇస్తాడు. దాంతోపాటుగా ఏవైతే ఒక మెన్షన్ సర్టిఫికేట్స్ ఉన్నాయో ఆ సర్టిఫికేట్స్లో ఒక్కటి మిస్ అయినప్పటికీ కూడా అప్లికేషన్ అనేటువంటిది రిజెక్ట్ అవుతుంది. ఇక్కడ కష్టపడి జాబ్ తెచ్చుకోవడం అనేటువంటిది ఒక పెద్ద ప్రశ్న అయితే, దానికంటే ఒక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే అడిగినటువంటి సర్టిఫికేట్స్ అన్నీ కూడా ముందుగా సిద్ధపరచుకోవడం. సో మరి మీ దగ్గర ఏ ఏ సర్టిఫికేట్స్ ఉండాలి ఖచ్చితంగా, ఒకవేళ లేకపోతే తొందరగా చేయించుకోవాలనేటువంటి అంశంతో మొత్తం ఏ సర్టిఫికేట్స్ మీకు ఉండాలి అని కంప్లీట్ డీటెయిల్స్తో వీడియో చేస్తున్నాం కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ సర్టిఫికేట్స్ని ముందుగా సిద్ధపరచుకోండి. సో మరి సర్టిఫికేట్స్ వివరాలు తెలుసుకునే ముందు Aarush Eduzone long term integrated mentorship program కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. హైకోర్టుకి ఎక్స్క్లూజివ్గా 75 days rapid batch start చేస్తున్నాం, లైవ్ అండ్ రికార్డెడ్ క్లాసెస్తో. సో మరి ఈ బ్యాచ్లో మీకు ఈ ప్రతిరోజు వ్యక్తిగతంగా ఎవరికి వాళ్ళకి కస్టమైజ్డ్ షెడ్యూల్, మీకు అనుగుణమైన టైంలో మెటీరియల్స్, క్లాసులు, రికార్డెడ్ క్లాసులు, లైవ్ క్లాసులు, డౌట్ క్లియరింగ్ సెషన్, ప్రతిరోజు test, bit banks, A to Z content అందిస్తూ 2 సంవత్సరాల పాటు మిమ్మల్ని ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ మనకి ఇచ్చేటువంటి ఒకే ఒక్క ప్రోగ్రామ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో Aarush Eduzone long term integrated mentorship program. మరి ఇంటి దగ్గర కూర్చొని ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ మీరు పొందాలని అనుకున్నప్పుడు వ్యక్తిగత శ్రద్ధతో, అదేవిధంగా వ్యక్తిగత పర్యవేక్షణతో మీరు కోచింగ్ పొందాలని అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి కొత్త బ్యాచ్ యొక్క డీటెయిల్స్ పొంది అప్పుడు మీరు కొత్త బ్యాచ్లో జాయిన్ అవ్వచ్చు. ఒకవేళ మీకు ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వడానికి ఆసక్తి లేకపోతే దయచేసి ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వద్దు. సో మరి ఇప్పుడు ఏ సర్టిఫికేట్స్ కావాలి అని చూసుకుంటే ప్రతి ఒక్క సర్టిఫికేట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఒక్కటి మిస్ అయినా మీ జాబ్ అప్లై చేసుకోవడానికి కుదరదు. ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే మీ దగ్గర జిరాక్స్ కాపీలు ఉంటే వాటిని స్కాన్ తీసి పెడదామంటే కుదరదు. మీ దగ్గర ఉన్న ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో వాటిని స్కాన్ చేసి వాళ్ళు పీడిఎఫ్లో అడుగుతాడా, జేపీజే ఫార్మేట్లో అడుగుతాడా, ఆ పర్టికులర్ ఫార్మేట్లో స్కాన్ తీసి మీరు పెట్టాల్సిందే తప్ప ఎప్పుడో జిరాక్స్లు ఉన్నాయి అవి స్కాన్ చేసి పెట్టేద్దాం అనుకుంటే కుదరదు అనమాట. కాబట్టి మరి ఏ సర్టిఫికేట్స్ కావాలో మనం ఇక్కడైతే చూద్దాము. మరి చూసినట్లయితే first one date of birth certificate. అంటే డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ ఉందో దాన్ని ధృవీకరించే సర్టిఫికేట్ అయితే ఉండాలి. అంటే ఇప్పుడు అందరికీ బర్త్ సర్టిఫికేట్లు కావాలా అంటే అవసరం లేదు. మీరు ఏదైతే 10th class SSC certificate ఉందో అది డేట్ ఆఫ్ బర్త్గా దాన్ని కన్సిడర్ చేస్తారు కాబట్టి ఎస్ఎస్సి సర్టిఫికేట్ని మీరు డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్గా చూపించవచ్చు, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్. ఇక రెండవ ముఖ్యమైనటువంటి సర్టిఫికేట్ ఏంటంటే కమ్యూనిటీ సర్టిఫికేట్, అంటే క్యాస్ట్ సర్టిఫికేట్. ఎవరికి ఉండాలి ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ అని చూస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, అదేవిధంగా ఎకనామికల్లీ వీకర్ సెక్షన్గా మనకి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పొందాలి అని అనుకుంటే కనుక మీరు ఈ నలుగురు కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ని సిద్ధపరచుకోవాలి. ఓకేనా? క్యాస్ట్ సర్టిఫికేట్ని కంపల్సరీగా రెడీ చేసుకుని పెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఎక్స్ సర్వీస్ మ్యాన్ కోటాలో జాబులు పొందాలని ఎవరైనా అనుకుంటే ఆ ఎక్స్ సర్వీస్ మెన్ కోటా ఉన్న వ్యక్తులు మాత్రమే వాళ్ళ సర్టిఫికేట్ ముందుగా సిద్ధం చేసుకోవాలి. స్పోర్ట్స్ కోటాలో జాబ్ కొట్టాలనుకున్న వాళ్ళు మీకు స్పోర్ట్స్ కనుక ఉంటే ఆ సంబంధిత అథారిటీ నుంచి పొందినటువంటి ఆ సర్టిఫికేట్స్ను ముందుగా మీరు సిద్ధం చేసుకోవాలి. ఇది నార్మల్ వాళ్ళకి అవసరం లేవు. ఇక డ్రైవర్ పోస్టులు కూడా పడ్డాయి కాబట్టి డ్రైవర్ పోస్టులకు అప్లై చేసేవాళ్ళు డ్రైవింగ్ లైసెన్స్ కంపల్సరీ ఉండాలి. అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్తో పాటు మినిమం 3 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు కాబట్టి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా ఖచ్చితంగా మీరు మెయింటైన్ చేయాలన్నమాట. ఇక అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది బీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో OBC candidates non creamy layer ఫార్మేట్లో non creamy layer certificate మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా రెడీ చేసుకోవాలి. బీసీ క్యాండిడేట్స్కి మేజర్ ప్రాబ్లం ఇక్కడే వస్తుందన్నమాట. నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ 100% మీరు రెడీ చేసుకోవాలి. మీరు నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాలి. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాడు, నాన్ క్రిమిలేయర్ కాకుండా మీరు నార్మల్ ఓబీసీ సర్టిఫికేట్ కనుక సబ్మిట్ చేస్తే దాన్ని కన్సిడర్ చెయ్యము అని కూడా క్లియర్గా మెన్షన్ చేశాడు. నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ 100% అప్రూవ్ చేయాలి. ఇక ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ఖచ్చితంగా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ మీకు 8 లక్షల కంటే ఇన్కమ్ తక్కువ వస్తుందని అవేవో మనకి ల్యాండ్స్కి సంబంధించి కొద్ది క్రైటీరియా ఏదైతే ఉందో ఆ క్రైటీరియా బేస్ చేసుకొని మీరు ఖచ్చితంగా సర్టిఫికేట్ని తయారు చేయించుకోవాలి. ఇక ఫిజికల్లీ ఛాలెంజర్స్ ఎవరైతే ఉన్నారో, పిహెచ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో, మీరు సంబంధిత వైద్య శాఖ నుంచి ఏదైతే మీకు సర్టిఫికేట్ ఉంటుందో ఆ రేషియో, ఆ పర్సంటేజ్ ఉంటుంది ఫిజికల్ ఛాలెంజర్స్కి, ఆ పర్సంటేజ్ సర్టిఫికేట్ అనేటువంటిది ఖచ్చితంగా మీరు తీసుకుని ఉండాలి. ఆ సర్టిఫికేట్ని మీరు రిజర్వేషన్ పొందాలి అన్నప్పుడు ఆ సర్టిఫికేట్ 100% మీరు సిద్ధపరచుకోవాలి. ఇక స్టడీ సర్టిఫికేట్స్ అంటే ఇవి జిల్లా కోర్టు ఉద్యోగాలు పడ్డాయి కాబట్టి మీరు ఏ జిల్లాకి చెందినవారు అని ప్రూవ్ చేయాలంటే మీరు ఏ జిల్లాలో చదివారు అనేటువంటి స్టడీ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలి. 4th to 7th మీరు 4th to 7th class మీరు ఏ ఏ జిల్లాలో చదివారో ఆ స్టడీ సర్టిఫికేట్లు కంపల్సరీ ఇవ్వాలి. ఒకవేళ 4th to 7th class మీరు వేరు వేరు జిల్లాల్లో చదివి ఉంటే కనుక, అంటే 4th ఒక జిల్లా, 5th ఒక జిల్లా, 6th ఒక జిల్లా అట్లా చదివి ఉంటుంటే కనుక ఏదైనా ఒక జిల్లాలో కంటిన్యూస్గా 4 సంవత్సరాలు, ఏదైనా ఒక జిల్లాలో కంటిన్యూస్గా 4 సంవత్సరాలు చదివి ఉంటే కనుక 10th class లోపు స్కూలింగ్లో ఆ సర్టిఫికేట్ అయినా సబ్మిట్ చేస్తే సరిపోతుంది. అట్లా కూడా కాకుండా మీరు మూసేసిన స్కూల్స్లో, ప్రైవేట్ స్కూల్స్లో ఎక్కడెక్కడో చదివి ఆ స్కూళ్ళు ఇప్పుడు లేక స్టడీ సర్టిఫికేట్లు లేవు, లేదా ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు 10 క్లాసులు 10 జిల్లాల్లో చదివిన క్యాండిడేట్స్ కొంతమంది ఉంటారు. ఎట్లా ఉన్నప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి అంటే స్టడీ సర్టిఫికేట్లు లేవు, ప్రైవేట్గా చదివారు, లేదంటే ఆ స్కూల్లో ఎత్తేసారు. ఇలాంటి పరిస్థితి ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటంటే వీళ్ళు స్టడీ సర్టిఫికేట్స్ లేవు కాబట్టి సంబంధిత ఎంఆర్ఓ చేత రెసిడెంట్ సర్టిఫికేట్ తయారు చేయించుకోవాలి. ఆ రెసిడెంట్ సర్టిఫికేట్ అప్లై చేసినా సరిపోతుంది. అంటే స్టడీ లేని వాళ్ళు రెసిడెంట్స్. మీకు ఇక్కడ చాలా కొంతమంది అతి తెలివిగా ఉపయోగిస్తారు. అంటే 4th to 10th east గోదావరిలో చదివారు, కానీ శ్రీకాకుళంలో ప్రస్తుతం ఉంటున్నారు. కానీ శ్రీకాకుళంలో పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఒక రెసిడెంట్ సర్టిఫికేట్ తీసేసుకుందాం, అక్కడ దీనికి అప్లై చేసుకుందాం, లోకల్ అవుదామని మీరు ట్రై చేస్తే కుదరదు. ఎందుకంటే మీరు చదివారు కాబట్టి 4th 7th మీ సర్టిఫికేట్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని లేని వాళ్ళకి ఆప్షన్ ఉపయోగించుకోవాలన్నమాట. సో మరి స్టడీ సర్టిఫికేట్స్ విషయంలో చూడండి. ఇక మైగ్రేషన్ అంటే ఎవరైతే తెలంగాణ నుంచి 2014 ముందు తెలంగాణలో ఉండి ఇప్పుడు తెలంగాణ నుంచి ఆంధ్రాకి మైగ్రేట్ అయిన వాళ్ళు ఎవరైతే ఉంటే కనుక, ఎవరైనా ఉంటే కనుక, అంటే ఆంధ్ర వాళ్ళే తెలంగాణలో చదివారు బట్ ఇప్పుడు ఆంధ్రాకి వచ్చేసాం, అట్లా ఉంటే క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే కనుక వీళ్ళు మైగ్రేషన్ సర్టిఫికేట్ అని ఉంటుంది, మీరు ఆ మైగ్రేషన్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఇక దీంతో పాటుగా నో అబ్జెక్షన్ సర్టిఫికేట్, అంటే మీరు ఆల్రెడీ ఏమైనా ప్రభుత్వ ఉద్యోగాలు లేదా ఎంఎన్సీ పెద్ద కంపెనీ ఉద్యోగాలు అట్లా కనుక చేస్తూ ఉంటే కనుక ఆ సంబంధిత శాఖ నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్, అంటే ఈ ఉద్యోగానికి అప్లై చేసుకోవడానికి మాకు ఏ అభ్యంతరం లేదు అనే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా కంపల్సరీగా తీసుకోవాలి. ఓకేనా? ఇక క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ అంటే మీరు ఆఫీస్ సబార్డినేట్కి చేస్తే కనుక 7th class, అదేవిధంగా 10th class, దాని తర్వాత మీరు ఇంటర్మీడియట్, అదేవిధంగా డిగ్రీ, ఈ సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో ఆ క్వాలిఫైడ్ సర్టిఫికేట్స్తో పాటు మీరు కొన్ని ఉద్యోగాలకి టైప్ సర్టిఫికేట్ అడుగుతున్నారు కదా, ఆ ఉద్యోగాలకు మాత్రమే, మిగిలిన వాటికి అక్కర్లా. ఆ టైప్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా సిద్ధపరచుకొని వాటిని కూడా ఒరిజినల్స్ని కాపీ స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. ఈ సర్టిఫికేట్స్లో మీకు ఏది మిస్ అయినా సరే, మీకు అంటే మీకు సంబంధించిన సర్టిఫికేట్స్లో ఏది మిస్ అయినా కూడా మీ అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది. కాబట్టి ఆ సమయం ఇంకా ఉంది కాబట్టి, అంటే 13th నుంచి ప్రారంభం అవుతుంది కాబట్టి ఇంకా మనకు ఒక 1 వీక్ టైం ఉంది కాబట్టి ఈ లోపే మీరు ఈ సర్టిఫికేట్స్ మీద ఫోకస్ చేసి సర్టిఫికేట్స్ అయితే తెచ్చుకోండి. మీకు ఏ సందేహం ఉన్నా కింద కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా లాంగ్ టర్మ్ ఇంటిగ్రేటెడ్ మెంటర్షిప్ ప్రోగ్రాంలో భాగంగా హైకోర్టు జాబ్ 100% సాధించే విధంగా 75 డేస్ ర్యాపిడ్ బ్యాచ్ అయితే మనం స్టార్ట్ చేస్తున్నాం. ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాలి అనుకున్నప్పుడు మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. మెంటర్షిప్లో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.